ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరుగుతుందా ఎప్పుడు ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు, కానీ జరగడం అయితే గ్యారంటీ అనేది. అయితే ఎక్కువ మంది విశాఖ నుంచే మంత్రులుగా అయిన వాళ్ళు ఉన్నారు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఇప్పుడు మళ్ళీ మంత్రులుగా ఆశిస్తున్న వాళ్ళు కూడా వాళ్ళే ఎక్కువగా ఉన్నారట ఆ రేసులో. ఇలా చాలామంది ఇప్పటివరకు చాలామంది చూసుకుంటే వాళ్ళే విశాఖ జిల్లా నుంచే, ఒక్క విశాఖ జిల్లా నుంచే చాలామంది పేర్లు వినిపిస్తాయి. టీడీపీ నుంచి చూస్తే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, ఆయన చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే అయినా మంత్రి పదవి గ్యారంటీగా దక్కించుకునేవారు ఎప్పుడు ఎమ్మెల్యే అయినా సరే. రెండు వేల ఇరవై నాలుగులో లెక్క మారింది, దాంతో ఆయన వర్గం కాస్తంత డేలా పడింది అనేది. అయితే మంత్రివర్గంలో మార్పులు ఉంటాయన్న వార్తలతో ఆయన వర్గీయులు చాలా ఆనందంగా ఉన్నారు. తమ నేత ఖచ్చితంగా అమాత్యపీఠం దక్కుతుంది అని అయితే ఆలోచిస్తున్నారు. ఆ విధంగా చూస్తే ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కూడా సామాజిక పరంగా మంత్రి పదవి దక్కుతుంది అనేది, అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించిన ఒక మంత్రిని తప్పిస్తారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పల్లా వర్గంలో ఆశలు పెరుగుతున్నాయి. ఇక మిత్రపక్షం నుంచి చూస్తే బీజేపీ ఎమ్మెల్యే విశాఖ నార్త్ నుంచి రెండుసార్లు గెలిచిన విష్ణుకుమార్ రాజు తన ప్రయత్నాల్లో తానున్నారు. తాను కూడా మంత్రి అవ్వాలని గట్టిగా భావిస్తున్నారు. ఈసారి ఆయనకి రాజకీయంగా కీలక సమయం. వచ్చేసారి పోటీకి టికెట్ దక్కుతుందో లేదో తెలియదు, ఇప్పుడు మంత్రి అనిపించేసుకుంటే ఆయన అయిపోద్ది అనేది. అలాగే పెందుర్తికి చెందిన Janasena ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు కూడా మంత్రి పదవి కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆయన ఒకప్పుడు గంటా బ్యాచ్లోని వారే, గంటా అనుచరులుగా ఉంటూ అవంతి శ్రీనివాస్ మంత్రి అయ్యారు. తాను కూడా అయి తీరాల్సింది అన్నది ఆయన ఆలోచన. పైగా సామాజిక వర్గ సమీకరణాలు కూడా ఆయన కలిసి వస్తున్నాయి. ఇలాగా ఉమ్మడి జిల్లాలో కూడా విశాఖ జిల్లాలో చూసుకుంటే మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ కూడా మంత్రి పదవి అని అంటున్నారు. ఆయన అనకాపల్లి నుంచి Janasena ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన సామాజిక వర్గం కూడా దన్నుంది. పైగా పదిహేనేళ్లుగా ఆయన గవర సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వలేదు. ఉమ్మడి విశాఖ జిల్లాలోనే ఆ సామాజిక వర్గం ఉంటుంది. దాంతో ఆ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని కోరుతున్నారు. ఇక అనూహ్యంగా రేసులోకి స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా వచ్చారు అనేది. ఆయన స్పీకర్ పదవిని తగ్గించి మంత్రిగానే రాజకీయం ముగించాలి అని అనుకుంటున్నారట. ఎందుకంటే ఆయన ఒక రకంగా చాలా దూకుడుగా ఉండే వ్యక్తి. ఆయన స్పీకర్గా ఉంటే సైలెంట్గా ఉండాల్సి వస్తుంది, మంత్రిగా ఉంటే రాజకీయంగా ముందుకు వెళ్ళొచ్చు అనేది. అలాగే మాడుగులకు చెందిన మాజీ మంత్రి సీనియర్ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కూడా ఒక్క ఛాన్స్ అంటున్నారట. ఆయన కూడా మంత్రి పదవి కోరుతున్నారు. ఇలా చాలా పెద్ద లిస్ట్ అయితే ఉంది టీడీపీలో. అందులోకి పైగా ఇప్పుడు కూటమి కాబట్టి అటు బీజేపీ Janasena వాళ్ళు కూడా పెరిగారు. విశాఖ తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణ బాబు, గణబాబు కూడా కోరుకుంటున్నారట మంత్రి పదవి కావాలని. ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలుగా చెరో నాలుగైదు సార్లు ఎమ్మెల్యేలుగా నెగ్గిన అనుభవం కలిగిన వారు. దాంతో ఉమ్మడి విశాఖ జిల్లాలో కూటమిలో నూటికి తొంభై శాతం మంది ఎమ్మెల్యేలు మంత్రి సీటు కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనేది. మరి నిజంగా విస్తరణ ఉంటుందా? ఉంటే ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో ఎంతమందికి అవకాశం? వీళ్ళందరూ విశాఖకు సంబంధించిన వాళ్ళే ఎక్కువగా, వీళ్ళే ఎక్కువ ఆశలు పెట్టుకుంటున్నారు. వీళ్ళకి అవకాశం రావాలని కూడా కోరుకుంటున్నారు. నిజంగా రేపొద్దున్న పునర్వ్యవస్థీకరణ జరిగితే కేబినెట్ కత్తి మీద సాము లాంటిదే, ఒక పెద్ద సవాలే బాబు గారికి. మరి ఎవరికి అవకాశం ఇస్తారో చూద్దాం.